అందరికీ శుభోదయం అండి. ఇక్కడ మీరు చూస్తున్న చామంతి మన టెర్రస్ పైన పూసిందండి. చాలా అందంగా ఉంది కదా. ఇక వీడియోలోకి వెళ్దాము. ఈరోజు మన వీడియోలో జొన్న పిండితో ponganalu ప్రిపేర్ చేసుకుందామండి.
ఈ మధ్యకాలంలో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు రైస్తో చేసిన టిఫిన్స్ చేయడానికి చాలా టెన్షన్ పడుతుంటారు కదండి. అలాంటి వారు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. డైట్లో ఉన్నవారు జొన్న రొట్టె తీసుకోవాలని ట్రై చేస్తుంటారు చాలామంది, కానీ అది వాళ్ళకు కుదరకపోవడం వల్ల ఇలా ఒకసారి ట్రై చేయండి. అదే జొన్న పిండితో ponganalu చేస్తే సూపర్ టేస్ట్ ఉంటాయండి. కాకపోతే నేను ఇక్కడ వీడియోలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసాను, మీరు తక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా ఒక స్మాల్ బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేసుకోండి. నేను ఇక్కడ పొలంలో పండిన పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పొట్టుతో తీ తీసుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిదండి, అందుకే నేను ఇలా తీసుకున్నాను. మీరు నార్మల్గా కొన్నవి కూడా తీసుకోవచ్చు. ఈ ponganalu తయారు చేసుకోవడానికి ఒక వన్ అవర్ ముందు ఇలా పెసరపప్పును నానబెట్టుకోండి. ఈ పెసరపప్పు మీరు త్వరగా నానాలి అనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళు వేసినా కూడా అరగంటలో నానిపోతుందండి. ఒక కప్పు జొన్నపిండి, అరకప్పు బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటాం చూడండి, సన్న రవ్వ అది. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అరకప్పు కావాలండి. మీ టేస్ట్కి ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కావాలండి. కొద్దిగా జీలకర్ర, సగం కప్పు దాకా పెరుగు వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ బౌల్ తీసుకోండి. అందులో ఒక బౌల్ జొన్నపిండి తీసుకోండి. వన్ కప్ తీసుకోండి. మీరు ఏదంతా తీసుకున్నా దాంతో మాత్రమే మనం రవ్వ కూడా తీసుకోవాలి. రవ్వ మాత్రం సగమే తీసుకోవాలండి. సగం కప్పు తీసుకోవాలండి సూజీ రవ్వ. మనం అదే ఉప్మా రవ్వ అంటాం చూడండి, అది ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్స్ మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే త్రీ ఫోర్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకోండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. కొద్దిగా పెరుగు వేసుకోండి.
మనం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా ఇందులోనే వేసి బాగా కలుపుకోండి. పెరుగు అన్నీ కలిసేలా మనకి ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకుందాం. మీరు ఏ ఏ పొంగనాలు చేసుకున్నా పెసరపప్పు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కాదు, మనం మినపప్పు బియ్యంతో చేసుకున్న దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా పిండిని ఈ కంటెస్టీలో కలుపుకోండి. ఉండలు లేకుండా పిండిని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా కలుపుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా పక్కకు పెట్టేద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇందులోనే కొద్దిగా వంట సోడా వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుతూ కొద్దిగా పిండిని లూజ్గా కలుపుకోండి వాటర్ వేసి. పొంగనాల పిండిని కొద్దిగా వాటర్ వేసి కలుపుకున్నాం కదండి. మీకు ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కలవలేదనుకుంటే చేతితో బాగా మెత్తగా మెదిపి కలుపుకోవచ్చు, ఉండలు లేకుండా. ఇప్పుడు పొంగనాలు వేసుకుందామండి. పొంగనాల ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ గుంటల్లో కొద్దిగా నువ్వులు వేసుకోండి. ఇప్పుడు పిండి వేసుకుందాం. గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్ తిప్పుకుంటూ చక్కగా వేయించుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల లోపల పిండి అనేది చక్కగా ఉడికి మనకు పైన క్రిస్పీగా పొంగనాలు చక్కగా రెడీ అయిపోతాయండి. చూసారా, మనకు కావాల్సిన జొన్న పిండితో చేసుకున్న పొంగనాలు చక్కగా రెడీ అయిపోయినాయి. Thanks for watching. Please like, share, subscribe my channel.